హాయ్ అండి,
హలో సార్, బాగున్నారా అండి?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్, చాలా రోజులు అయిపోయింది.
అండ్ చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ మన షాప్ నేమ్ వచ్చేటప్పుడు అన్నవరపు అండ్ సన్స్.
అవును. అవునవును.
ఇదైతే అందరికీ తెలిసిందే మీకు, ఓటీటీలో మీకు మంచి ఫేమస్ మన షాప్ అనేది.
అవును.
అండ్ మన దగ్గర ఎక్కువ ప్రియారిటీ అనేది హోల్సేల్ అండి. మీకు ఫ్యాన్సీ పట్టు, సిల్క్, జార్జెట్ అన్ని రకాలు ఉంటాయి. అండ్ మీకు 300 రూపీస్ కాడ నుంచి 3000 రూపీస్ దాకా ఉంటాయి. అండ్ మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మీకు మిస్ప్రింట్, మిక్స్, లాట్, డ్యామేజ్ అలాంటివి శారీస్ అండి. ఓన్లీ ప్యూర్ వాడి తాలూకానే ఉంటుంది. రెగ్యులర్ అంటే మీకు ఆర్డినరీ శారీస్ అంటే మన దగ్గర ఏది దొరకదు. ఓన్లీ బ్రాండెడ్ డిజైనర్ బొటిక్ స్టైల్ శారీసే ఉంటాయి మన దగ్గర.
అవును.
అండ్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు బయట షోరూంలో 3000, 3500 అలా అమ్మే శారీస్ కూడా మన దగ్గర మిస్ప్రింట్ అలాంటి వాటిలో 700, 800 రూపీస్లో వచ్చేస్తుంది.
అవును.
అండ్ ఇప్పుడైతే మీకు పెళ్ళిళ్ళు అయితే చాలా ఉన్నాయి కాబట్టి పండుగ సందర్భంగా మీకు మష్రూమ్ పట్టులో తెప్పించాను.
ఓకే.
ఒరిజినల్ కాస్ట్ అయితే ఈజీగా 3500 ప్లస్ ఉంటుంది. దాని తాలూకా మిస్ప్రింట్, మీకు మిస్ప్రింట్ అంటే ఎక్కడైనా చిన్న వీవింగ్ ప్రాబ్లం, లేకపోతే మీకు శారీ చూపించేప్పుడు ఇంకా బాగా చెప్తాను మీకు అది.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ మన దగ్గర వచ్చేప్పుడు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, నో సిఓడి ఆప్షన్స్. ఇంకా వీడైతే స్టార్ట్ చేద్దాం.
ఓకే, సూపర్ అండి. అండ్ ప్రీవియస్గా కూడా అంటే మనం చాలా మంత్స్ అవుతుందండి. సో అప్పుడు అయితే మాత్రం మనము సూపర్ శారీస్ అయితే అన్నవరపు అండ్ సన్స్ నుంచి అంటే బోల్డ్ అనే వీడియోస్ అయితే షేర్ చేశానండి. నిజంగా సార్ చెప్పినట్లుగా బ్రాండెడ్ శారీస్ అనేది తక్కువ కాస్ట్లో ఉండాలంటేనే అవును ఉంటుందన్నమాట.
ఓన్లీ బ్రాండ్ తాలూకానే ఉంటుందండి మీకు. మీకు కొన్నిటికి ఎంఆర్పీస్తో విత్ ఎంఆర్పీస్తో వస్తాయి. కొన్ని శారీస్కి ఏంటంటే ఎంఆర్పీస్ రావది.
అవును.
మీకు దాని మీద కూడా చూపిస్తాను. 2000, 3000 ఆ బ్రాండ్ వాడు వేసిన ట్యాగే ఉంటుంది మీకు యాస్టీస్గా. అండ్ టుడే అయితే మష్రూమ్ సిల్క్, మష్రూమ్ పట్టు చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ ఇది శారీ పార్ట్, ఇది
Okay. So all over sari complete అంతా కూడా వీవింగ్ వస్తుందండి.
మొత్తం కంప్లీట్ వీవింగ్ అండి, Heavy weaving వస్తుంది కంప్లీట్గా.
Okay. Okay.
ఇదిగోండి,
So complete all over sari అంతా కూడా వీవింగ్ అయితే వస్తుందండి.
ఇది పల్లో పార్ట్, ఇది
లైక్ ఇదంతా కూడా పోచంపల్లి స్టైల్ అయితే వచ్చిందండి.
ఇక్కత్ కాంబినేషన్ అండి మీకు ఇదంతా కూడా.
ఇక్కత్.
మీకు వీవింగ్ కూడా డబల్ ఇక్కత్ కాంబినేషన్ ఎలా వస్తుందో సేమ్ టు సేమ్ అలాగే వస్తుందండి.
ఓకే.
సేమ్ ఇదే కాన్సెప్ట్ మీరు ఇక్కత్ పోచంపల్లిలో చూసుకున్నా సరే 4000 పైన ఉంది. మీకు మష్రూమ్ సిల్క్లో తీసుకున్నా సరే 3000, 3500 అలా పైన ఉంది.
ఓకే.
అండ్ వాడి తాలూకా మిస్ప్రింట్ ఐటమ్ మీకు ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్గా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా వస్తుంది ఫ్యాబ్రిక్. అండ్ ప్లస్ మీకు డిజైన్స్ కూడా చాలా హైలైట్ వస్తుంది మీకు ఇది. అండ్ ఇది పళ్ళ పార్ట్, శారీ మొత్తం కంప్లీట్ ఇలా వచ్చేస్తుంది మీకు.
ఓకే.
ఇదిగోండి, మొత్తం వీవింగ్ వస్తుంది, ఎక్కడ ఆగదు.
ఓకే.
అండ్ మీకు గోల్డ్ అండ్ మీకు ఇదంతా వీవింగ్. అండ్ మీకు వీవింగ్ చుట్టూ వీవింగ్ చూడండి ఎలా వచ్చిందో డబల్ ఇక్కత్, కంప్లీట్గా హెవీ వీవింగ్ టైప్ మీకు శారీ మొత్తం కూడా.
ఓకే.
మీకు ఇలా వీవింగ్ వచ్చింది కదా, లోపల థ్రెడ్స్ కూడా ఏం రాదండి, మొత్తం నీట్గా సాఫ్ట్ చేసి ఇచ్చేస్తాడు. ఈజీ క్యారబుల్ ఎవరికైనా సరే.
ఓకే.
అండ్ స్టార్టింగ్ ఎండింగ్ వస్తుంది, మీకు ఎక్కడ ఆగదు వీవింగ్ అనేది. అండ్ మీకు బార్డర్ గెటప్ కూడా చాలా బాగా ఇచ్చాడు, green with maroon colour combination. Sari మొత్తం హైలైట్ అండి ఇది.
అండ్ మీకు లాస్ట్ కచింగ్ పార్ట్ మొత్తం ఒక్కటి కూడా హాఫ్ మీటర్ ప్లెయిన్ ఇస్తాడు. ఇదిగోండి,
ఓకే, కట్టు చెంగు వరకు మనకు ఒక హాఫ్ మీటరే ఉంటుందండి.
ఒక్క హాఫ్ మీటరే, కరెక్ట్గా హాఫ్ మీటరే వస్తుంది మీకు ఇది.
ఓకే ఓకే
అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ హ్యాండ్స్కి జరీ బోర్డర్.
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో మనకు బ్లౌజ్ వస్తుంది విత్ కడ్డీ బోర్డర్ అయితే వస్తుందండి.
ఓకే,
And complete all over sari అంతా కూడా మనకు వీవింగ్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్రైస్ ఎలా అండి?
అండ్ దీని ప్రైస్ వచ్చేటికి ప్రజెంట్ అయితే మీకు పెళ్ళిళ్ళ సందర్భంగా ఫెస్టివల్ సీజన్స్ ఒకటే కాదు, క్రిస్మస్కి అండ్ మీకు సంక్రాంతి, న్యూ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి హోల్సేల్ వాళ్ళకి మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి మీకు. హోల్సేల్ వాళ్ళు ఎవరంటే షాప్కి విజిట్ చేయండి. ఓన్లీ వీడియోకి ఒక్కటే కాదండి, ఇంకా చూడడం వెరైటీస్ ఇంకా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. ఎక్కువ ప్రియారిటీ హోల్సేల్ వాళ్ళకే ఉంటుంది. అండ్ మీకు బండిల్స్ అలా ఉంటుంది మీకు.
ఓకే.
అండ్ మీకు క్రిస్మస్కి పంచడానికి అలా కూడా తీసుకుంటారు తక్కువ రేట్స్లో, 150, 200 అలాంటి వాటిలో కూడా అవి కూడా ఉంటాయి మన దగ్గర శారీస్.
అవునవును. ఓకే.
అంటే అవి ఏంటంటే బేల్ టు బేలే తీసుకోవాలి, అంటే బేల్కి 80 శారీస్, 90, 100 అలా వస్తుంది మీకు.
Okay okay.
And today wholesale rate అయితే ఓన్లీ జస్ట్ 899 రూపీస్ మాత్రమే.
Okay, 899 rupees.
899 and shipping అనేది Additional మీకు.
ఓకే, ఓన్లీ 899 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. No COD options, no exchange, no return policies.
Okay okay. And single sari.
Only ఇప్పుడు ఈ Design చూసే కదా, దీని తాలూకు ఇంకా డిజైన్స్ ఉంటాయి, అన్నీ ఒకే రకం కాదు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్.
Okay, మారుతూ ఉంటాయి అనమాట. లైక్ ఇవన్నీ కూడా డిజైనర్ వేర్ శారీస్ అయితే వస్తాయండి. సో చాలా చాలా బాగున్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మొత్తం కూడా heavy concept, brush paint style లాగా.
చాలా బాగుంది ఈ design కూడా. okay,
అండ్ మీకు ఇదంతా ప్రింట్ అనుకుంటారు కదా, ఇది కూడా ప్రింట్ కాదు, వీవింగ్ అంతా కూడా కంప్లీట్గా.
వీవింగే. ఓకే.
శారీ మొత్తం కూడా హెవీ జకాట్.
ఓకే
అండ్ కింద బార్డర్ వచ్చి డబల్ బార్డర్ స్టైల్.
ఓకే.
అండ్ ఇది పల్లో పార్ట్.
ఆహాహా. సో మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ గా ఉన్నటువంటి హెవీ పళ్ళు వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ అయితే ఈ విధంగా బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి జరీ అండ్ మీనాకారి వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది, మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్.
శారీ మొత్తం కూడా వీవింగ్ కాన్సెప్ట్ అండి. ఇదిగో మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.
అంటే మనం పెట్టేది తక్కువ కాస్ట్ కాబట్టి ప్రింట్ అనేసుకుంటారు చాలా మంది కూడా.
అవునవును, వీవింగే వస్తుంది.
ప్రింట్ కాదు, మొత్తం కూడా వీవింగ్ కాన్సెప్టే. మీకు మిస్ప్రింట్ అంటాం కానీ ఏమీ రాదండి, ఎక్కడైనా చిన్నది రావచ్చు, రాకపోవచ్చు. అది ఎక్కడైనా మైనర్, మీకు పెట్టుబడులకి అలాంటి వాటికి కూడా పెట్టుకోవచ్చు శారీస్ అనేవి.
ఓకే.
అన్నీ కూడా సింగిల్ సింగిల్ క్యాటలాగ్ పీసెస్ మీకు అన్నీ కూడా.
ఓకే.
అండ్ స్టాక్ కూడా మన దగ్గర లిమిటెడ్గానే ఉంటుంది మీకు, ఎప్పటికప్పుడు స్టాక్ మారిపోతూ ఉంటుంది. దీంట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకు పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది.
ikat combination.
Ikat combination చాలా చాలా చక్కగా ఉందండి sari అయితే.
And colour కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు మీకు శారీ అయితే. ఇది ఒకసారి చూస్తాను చూడండి,
ఎంత బాగుందో కలర్స్ అన్నీ కూడా మీకు మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
అన్నీ కూడా హెవీ వీవింగ్ కాన్సెప్ట్ మీకు.
కంప్లీట్ అంతా కూడా శారీ అంతటికి కూడా వీవింగ్ అయితే వస్తుంది అనమాట. ఎక్కడా కూడా మీకు ఆ వీవింగ్ డ్రాప్ అవటం అనేది అస్సలు ఉండదు, చూడొచ్చు.
ఇలా వచ్చేసింది శారీ మొత్తం కూడా.
ఓకే, సూపర్ ఉందండి ఈ శారీ అంతా కూడా.
ఫుల్లీ హెవీ వీవింగ్ కాన్సెప్ట్ అండి. మీరు సింగిల్ ప్లీట్ వేసినా సరే ట్రాన్స్పరెంట్ అనేది ఏమనిపించదు మీకు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ.
ఓకే, ఎక్కడ ట్రాన్స్పరెంట్ ఉండదు.
అండ్ మీకు ఇది పల్లో పార్ట్.
పళ్ళు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు.
Okay
పలోపాత్ style and contrast blouse. And మీకు శారీ మొత్తం కూడా ఎట్లాగో హెవీగానే ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి జరీ బార్డర్ ఇచ్చేస్తాడు.
ఓకే ఓకే
దీంట్లోనే ఇలాంటి కలర్ దాంట్లోనే అదే I mean డిజైన్లో ఇంకో కలర్ కాంబినేషన్ maroon with green colour.
ఓకే. ఇది మనకు maroon and green colour అండి. Nice.
And ఈ కలర్ కూడా చాలా హైలైట్. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే, nice nice,
Fully heavy weaving concept అండి.
సూపర్.
ఈజీగా మీకు బయట అయితే 3000 ప్లస్లోనే ఉంది, మీకు 3000 పైన ఉంది. మన దగ్గర ఆఫర్ రేట్లో wholesale rate only just 899 rupees మాత్రమే.
ఓకే, 899 రూపీస్ మాత్రమే ఉంటుందండి. ఆ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ అలాగే హోల్సేల్ పర్పస్ అండి, మీరు రీసేల్ చేసుకునే పర్పస్ ఏదైనా కావాలి అనుకున్నట్టయితే మీకు సెట్ వైజ్ కావాలన్నా బల్క్గా కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. బట్ మనం ఏంటంటే ఒకే వీడియోలో అన్ని మోడల్స్ అన్ని శారీస్ చూపించలేం కదా. బట్ ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి మోడల్స్ అండ్ అలాగే షోరూమ్స్లో మనకు బయట ఏదైతే డిజైనర్ వేర్ శారీస్ ఏవైతే ఉంటాయో అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్ ప్రైసెస్లో ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసరికి navy blue colour combination with maroon అండి. ఎంత బాగుందో అసలు శారీ అయితే.
ఇదిగోండి నేను శారీ ఓపెన్ చేసేటప్పుడు మీకు అర్థమైపోయింది లుకింగ్ అనేది చాలా బాగా హైలైట్ ఇచ్చాడు మీకు శారీ మొత్తం కూడా.
అవును, చాలా బాగుంది.
మొత్తం కూడా వీవింగ్ కాన్సెప్ట్ అండి ఇదంతా కూడా.
ఎక్కడా కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అనేది అసలు కాదండి, కంప్లీట్ వీవింగ్ జరీనే.
మొత్తం జరీ అండి, అసలు పాయిల్ అనడానికి ఛాన్సే లేదు. మొత్తం కూడా జరీ వీవింగే కంప్లీట్గా.
బోర్డర్స్ కూడా హైలైట్ బోర్డర్స్ అండి అసలు, పైన బోర్డర్.
మీకు బయట ఈ కాస్ట్కి పాయిల్ ప్రింట్ శారీస్ అమ్ముతారు అంతే,
అవును, అందులోనూ మనకి ఏదన్నా డ్యామేజ్ మిస్ప్రింట్ అలా ఉంటుంది. బట్
అలా ఉంటుంది. కానీ మీకు మిస్ప్రింట్ అన్నా కదా, మీకు దాదాపు మొత్తం శారీ ఓపెన్ చేస్తున్నాను, ఎక్కడ ఏమీ లేదు మీకు.
ఎక్కడా లేదు, ఉంటుంది అని మనము.
అండ్ డౌట్ అండి అంతే. ఎక్కడైనా ఇప్పుడు ఒక 10 శారీస్ తీసుకున్నారు, గబక్కన ఎక్కడైనా చిన్న వీవింగ్ వచ్చింది, అలా ఏమన్నా కస్టమర్స్ అడుగుతారేమని చెప్పి నేను చెప్పిస్తున్నా.
Okay okay okay
కానీ ప్రతి ఒక్కదానికి ఉంటుందని గ్యారంటీ అయితే ఏం కాదు.
okay okay okay.
మీకు పెట్టుబడులకి అలాంటి వాటికి కూడా తీసుకోవచ్చు.
అలా కూడా తీసుకోవచ్చు అంటేనే ఇంకా మీరు ఆ కాన్ఫిడెంట్ లెవెల్ అనేది చూడొచ్చండి. ఎందుకంటే పెట్టుబడికి అంటే మన వీవింగ్ డ్యామేజ్ అవి పెట్టం కదా, బట్ అట్లా కూడా కాకుండా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
ఇంకోటి క్యాట్లాగ్ బొటిక్ స్టైల్ డిజైన్ మీకు ఇది కూడా.
ఓకే,
ఈ శారీ కూడా చాలా బాగుంది. ప్లస్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డిజైన్ అయితే కంప్లీట్ చాలా హైలైట్. ఇదిగోండి
ఎక్సలెంట్ ఉంది అసలు, నైస్.
మీకు పట్టు శారీలోనే ప్లస్ మీకు బొటిక్ స్టైల్ డిజైన్స్ మీకు అన్నీ కూడా.
అవును, డిజైనర్ వేర్ శారీ అండి, చాలా బాగుంది.
అండ్ ఇది పళ్ళ పార్ట్, శారీ మొత్తం full design and blouse plain, హ్యాండ్స్కి జరీ బోర్డర్.
ఇది కూడా కలనేత షేడ్ అయితే వచ్చిందండి బ్లౌజ్ కి కూడా.
మీకు ఒరిజినల్ శారీ ఫ్యాబ్రిక్ క్లాత్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది, బ్లౌజ్లో తెలిసిపోయింది.
బ్లౌజ్ లో తెలుస్తుంది మనకు.
దాని మీద మొత్తం వీవింగ్ అంతా కూడా ఎంత వర్క్ చేస్తే మీకు ఇంత డిజైన్ వస్తుంది మీకు.
కంప్లీట్ అంతా వీవింగ్ వస్తుంది. అవును,
ఇది వీవింగ్ చేస్తాడు అండ్ జరీ బూటా కింద బార్డర్ అండ్ పల్లో పార్ట్ అండ్ హ్యాండ్స్కి జరీ బార్డర్ రెండు కలిపే వేస్తాను మీకు కాంబినేషన్ అయితే.
థ్రెడ్ తో వీవింగ్, జరీతో వీవింగ్ కంప్లీట్ వస్తుంది. ఓకే ఓకే.
ఇదిగోండి కంప్లీట్ వీవింగ్ మొత్తం.
చూడొచ్చు మీకు రివర్స్ లో కూడా చూపిస్తున్నారండి. అలా అని మనకు ఆ థ్రెడ్స్ పట్టుకుంటాయి అని ఏమి ఉండదండి, సాఫ్ట్ ఫినిష్ వస్తుంది.
అది పట్టుకోవడం ఏమి ఉండదండి, మొత్తం సాఫ్ట్ ఫినిషింగ్ వచ్చేసింది మీకు కంప్లీట్గా.
Okay okay.
Next ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
అండ్ మరొక super colour combination, red and green colour combination అండి. ఎంత బాగుందో ఇది మనకు.
ఈ డిజైన్ కూడా చాలా హైలైట్.
పళ్ళు చూడండి ఎంత బాగుందో. మనకు పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. బ్రాడ్గా ఉన్నటువంటి చెక్స్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే.
పళ్ళపాట్ శారీ మొత్తం డిజైన్. ఓన్లీ శారీస్ కనే కాదండి, కస్టమైజేషన్కి, లెహంగాస్కి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
బాగుంటుంది.
వాటికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
పర్ మీటర్ మీకు ఫ్యాబ్రిక్లో తీసుకుంటే పర్ మీటరే 600 700 అవుతుంది ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలంటే.
అవును
మీకు అలాంటిది 900కి ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ 6 మీటర్స్ ఉన్న శారీ ఇచ్చేస్తున్నా మీకు.
అవును. ఇక్కడ మీకు
శారీ విత్ పల్లో బ్లౌజ్ కాన్సెప్ట్.
సో కస్టమైజేషన్కి సార్ చెప్పినట్లుగా ఫ్యాబ్రిక్ మీటర్ అని మనం తీసుకుంటేనే ప్రైస్ చాలా హెవీ ప్రైజెస్ ఉంటుందండి.
ఓన్లీ అసలు ఈ నోట్లకి వేసేయచ్చండి, మీటర్ 500, 6 మీటర్స్ అలా వేసుకున్న 3000 అయిపోయింది అక్కడే మీకు.
అవును అవునవును. అట్లా కాకుండా మనం ఇలా శారీ ఒకటి తీసుకుని కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుందండి. అండ్ మరొక ఎక్సలెంట్ డిజైన్ అండి. ఎంబోజ్ డిజైన్తో పాటు జరీ వీవింగ్ చూస్తున్నారా ఎంత బాగుందో అసలు. మంచి కలనేత షేడ్ అండి.
చాలా బాగుంది శారీ డిజైన్ కూడా, మొత్తం కల్నేత కలర్, మొత్తం పట్టు వీవింగ్, మష్రూమ్ పట్టు అండి.
ఎక్సలెంట్ అసలు. ఓకే.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళ పార్ట్, శారీ మొత్తం ఫుల్లీ వీవింగ్.
సాఫ్ట్ ఫినిష్ వస్తుంది కదా సార్ మనకు శారీ అంతా?
ఇదిగోండి మొత్తం సాఫ్టే.
ఓకే, చాలా సాఫ్ట్ ఫినిష్ వస్తుందండి. సో లైక్ మనము జర్నీ పర్పస్ కూడా యూజ్ చేసుకునేంత కంఫర్ట్ ఉంటుంది అనమాట ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ మనకు 899 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
అండ్ మీకు కొద్దిగా 10 శారీస్ 15 శారీస్ అలా తీసుకున్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మీకు.
బల్క్ ఏదన్నా వీడియో కాల్ ద్వారా కూడా ఉంటుంది.
మోస్ట్ ఆఫ్ ఫొటోసే అండి, ఫ్రీగా ఉన్నప్పుడు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా చేసి చూపిస్తాను మీకు.
ఓకే ఓకే. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంది అసలు.
మంచి red colour catalogue design and sari కూడా చాలా బాగుంది, హైలైట్.
okay,
ఇదిగోండి
ఎక్సలెంట్ ఉంది. మిడిల్ అంతా కూడా మనకు బుటీస్ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో కదా.
అదే పళ్ళ పాటు చూడండి. అండ్ ఓన్లీ పట్టు, ఇదంతా పట్టు థ్రెడ్ వీవింగ్, దాని మీద జెరీ జకాట్ అండ్ పళ్ళ కూడా హైలైట్.
జరీ వీవింగ్. ఓకే ఓకే
అండ్ కింద వచ్చేటికి heavy border style. And sari colour కూడా చాలా బాగుంది, కంప్లీట్ వస్తుంది వీవింగ్ అనేది.
okay. మంచి బ్రైట్ రెడ్ అండ్ గ్రీన్. అండ్ మనకు కలనేత షేడ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుందండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్.
ఇదిగోండి శారీ మొత్తం వచ్చేస్తుంది మీకు.
ఓకే,
ఇన్ని శారీస్ ఓపెన్ చేస్తే కదా ఎక్కడా కూడా ఏదైనా చిన్న వీవింగ్ మిస్టేక్ వచ్చిందంటే ఏది లేదు ఎక్కడైతే, ఓకేనా?
ఎక్కడా కనిపించదు. అవునవును.
నాకు తెలిసి నేను అందుకని పెట్టుబడులకి అలాంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు మేడం, పర్వాలేదు అని చెప్తున్నా మీకు.
ఓకే.
బట్ ఎక్కడైనా చిన్నది రావచ్చు రాకపోవచ్చు, ఎట్ your risk,
ఏదన్నా మనము ఒకవేళ కనిపించకపోవచ్చు, ఏదన్నా ఉంటే ఉంటుందనే తీసుకోండి, the best ఆప్షన్ కదా.
అంతే అండి.
అండ్ మరొక సూపర్ సారీ హల్దీ ఫంక్షన్స్కి పర్ఫెక్ట్ అండి. గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ ఫోటోషూట్స్కి కూడా చాలా బాగుంటుంది ఈ సారీ వచ్చేసరికి.
మంచి yellow colour,
yellow and pink కాంబినేషన్తో ఎంత బాగుందో అసలు సారీ. మిడిల్ అంతా కూడా లైక్ ఫోటో ఫ్రేమ్స్ టైప్లో మనకు జరీతో ప్యాటర్న్ అండి ఇదంతా కూడా. చూసినట్లయితే పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ సూపర్ అండి, అదిరిపోయింది అసలు చీర, హెవీగా వస్తుంది.
ఇదిగోండి ఇలా వచ్చేసింది శారీ మొత్తం. అసలు చూడండి ఎంత బాగుందో, ఫుల్లీ హెవీ వీవింగ్. అసలు ఈ కాస్ట్ అనేది ఎవరు ఇవ్వలేరు, ఛాలెంజింగ్ రేట్ మీకు ఇదైతే. ఓకేనా?
డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు.
అండ్ పల్లో పార్ట్ కానీ, కింద బార్డర్ డిజైన్ కానీ, sari weaving and colour concept, దాని మీద పింక్ కలర్ కాన్సెప్ట్ చాలా బాగా ఇచ్చాడు.
నైస్.
అండ్ ఇదంతా కూడా ప్లెయిన్ అనుకుంటారు, ప్లెయిన్ కాదండి, మీకు సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుంది కంప్లీట్గా దాని మీద.
ఓకే, సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ వస్తుంది అండ్ జరీ ప్యాటర్న్ వస్తుందండి. ఒక లైక్ ఒక ఫోటో ఫ్రేమ్స్ టైప్ లో వచ్చింది అనమాట ప్యాటర్న్ అయితే మాత్రం.
నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
గ్రీన్ అండ్ రెడ్ అండి.
పట్టులో బాందిని స్టైల్ ఇది, చాలా బాగుంది.
ఓకే, నైస్.
అండ్ కలర్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్ ఇచ్చాడు మీకు ఇది.
ఓకే,
శారీ మొత్తం ఇలాగే వచ్చేస్తుంది కంప్లీట్గా. ఓకే,
మంచి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది ఈ శారీ అయితే.
ఇదిగో
ఓకే,
మొత్తం కూడా ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది మీకు sari and border part. And pallu part కూడా చాలా హైలైట్.
Okay okay, హైలైట్గా ఉంటుంది. నైస్, చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ ఉందండి,
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఈ కాంబినేషన్ అయితే బాగా highlight, yellow with green colour అండ్ గ్రీన్ కూడా మ్యాంగో గ్రీన్ ఇది.
mustard yellow and green అండి. ఓకే
మంచి హెవీ కాన్సెప్ట్. డిజైన్ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ అండి. And checks part and catalogue design లాగా వస్తుంది మీకు.
ఓకే,
అండ్ మంచిగా లెహంగాకి, ఫ్రాక్, క్రాప్ టాప్కి అలా యూజ్ చేసుకుంటే శారీ డిజైన్ చాలా మంచిగా వస్తుంది.
చాలా బాగుంటుంది.
ఇదిగోండి
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హెవీగా వచ్చింది డిజైన్ అయితే.
శారీ మొత్తం కూడా హెవీ కాన్సెప్ట్. చూడండి ఎంత బాగుందో శారీ, మీకు చూసినప్పుడు ఎంత బాగుంటుందో, తీసుకొని కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది.
ఓకే ఓకే, కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. That cost అయితే జస్ట్ ఓన్లీ మీకు 899 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు.
అండ్ మన షాప్ నేమ్ వచ్చేప్పటికి అన్నవరపు అండ్ సన్స్ అండి. Shop number 415, 416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur వస్తుందా మీకు ఇది.
ఓకే
ప్రయారిటీ ఎక్కువగా హోల్సేల్ వాళ్ళకే అండి. ఫ్రీగా ఉంటే నేను రీటైల్ కూడా ఇస్తాను.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి రెడ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ అండి. ఎంత బాగుందో ఇది, పోచంపల్లి స్టైల్ చాలా బాగా వచ్చింది. మిడిల్ అంతా కూడా మనకు బాందిని డిజైన్ తో పాటు మనకు ఎలిఫెంట్స్ అండ్ పోచంపల్లి ప్యాటర్న్ వస్తుంది.
ఇదిగోండి పోచంపల్లి ప్యాటర్న్తో ప్యారెట్ అండ్ ఎలిఫెంట్ డిజైన్తో చాలా బాగా ఇచ్చారు డిజైనింగ్ అనేది.
చాలా బాగుంది.
అండ్ పల్లో పాటు కూడా చాలా హైలైట్ వచ్చింది. అండ్ కింద బార్డర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
పికాక్ డిజైన్ అండి, సూపర్ ఉంది అసలు.
అండ్ శారీ కూడా చాలా హైలైట్, ప్లస్ మీకు ఫుల్లీగా లైట్ వెయిట్.
ఓకే, శారీ అంతా ఇంత ఈ వీవింగ్ వచ్చింది కదా బరువు ఉంటుందేమో అనుకునే దానికి లేదండి, చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటుంది శారీ. ఇది navy blue colour combination with pink colour combination అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ప్రతి శారీ హైలైట్ అండి మీకు. ఇది బాగుంది అనే లోపల ఇంకో శారీ బాగుంటుంది.
ఓకే, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి కాంబినేషన్ అండి. పళ్ళు కూడా హైలైట్ అండి, ఎంత బాగుందో చూడండి. హైలైట్గా ఉన్నటువంటి పళ్ళు వస్తుంది.
ఇదిగోండి,
మిడిల్ అంతా కూడా కంప్లీట్.
చీర మొత్తం కూడా హైలైట్ మీకు.
Okay, నైస్.
fully heavy design, మీరు ఎక్కడ చేయి పెట్టడానికి కూడా గ్యాప్ ఉండదండి, అంత హెవీగా ఇచ్చాడు.
అంతా హెవీగా వచ్చింది వీవింగ్ అయితే మాత్రం. ఇంత వీవింగ్ వచ్చింది, బరువు అయితే అస్సలు ఉండదు, మీకు లైట్ వెయిట్గా ఉంటుంది. ఎనీ ఫంక్షన్కి బాగుంటుంది.
ఓన్లీ జస్ట్ 899 రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ మీకు.
ఓకే,
బాందీ స్టైల్ అని ఇంకొక బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్ ఇది, maroon with green colour.
Green.
ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ పళ్ళు చూడండి, చిన్న చిన్న ఎలిఫెంట్ డిజైన్ ఎంత బాగా ఇచ్చాడు శారీ అయితే.
ఓకే,
పళ్ళు అయితే చాలా బాగా హైలైట్. అండ్ మీకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్, హ్యాండ్స్కి జరీ బోర్డర్.
విత్ హ్యాండ్స్కి బోర్డర్. ఓకే,
ఓన్లీ ఒక హాఫ్ మీటర్ ఒకటే కచ్చింగ్ ప్లైన్ అండి, మిగతా శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చేస్తుంది.
రిమైనింగ్ అంతా వీవింగే అండి నిజంగా.
అండ్ ఫ్యాబ్రిక్ అయితే మీకు మష్రూమ్ సిల్క్ అండి, మష్రూమ్ పట్టు అంటారు. చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు, సాఫ్ట్గా వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
అండ్ అలాగే మీరు మరీ హెవీ వీవింగ్ వద్దండి, కొంచెం సింపుల్గా కావాలనుకుంటే ఇది బెస్ట్ చాయిస్ అండి. అంతా బాగుంది, సింపుల్గా
అండ్ కింద మీకు ఎల్లో కలర్ బాందీ స్టైల్ బార్డర్ అనేది చాలా బాగా హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది.
ఎందుకంటే మీకు స్టెప్ పెట్టినా కూడా శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగా వస్తుంది మీకు ఇది. అండ్ పైన గ్రీన్ కలర్ మీకు వీవింగ్ బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చాడు మీకు, ఇదిగోండి.
ఓకే
అండ్ మీకు సింగిల్ ప్లీట్ వేసుకున్నా ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదు మీకు. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్. అండ్ దీంట్లోనే ఇంకొక మంచి డిజైన్ కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే ఓకే. సో వీడియో అయితే స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, మంచి శారీస్ అనేది చూడొచ్చండి. That cost కూడా సార్ చెప్పినట్లుగా పెట్టుబడి శారీస్ 200 దగ్గర నుంచి మీకు హెవీ కాస్ట్లీ శారీస్ వరకు కూడా అన్నవరపు అండ్ సన్స్లో అయితే మాత్రం మీకు అవైలబుల్గా ఉంటాయండి. మరొక సూపర్ డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
బాందిని స్టైల్, ఇది కూడా బాందిని పట్టు.
బాందిని స్టైల్ కంప్లీట్ అంతా కూడా వీవింగ్ అండ్ జరీ బూటీస్ అనేది
ఇప్పుడు దాకా మనం సిల్క్లో చూసాం కానీ పట్టులో ఎక్కడ రాలేదండి మీకు బాందిని అనేది. ఓన్లీ కాస్ట్లీ శారీస్లోనే అవైలబుల్ ఉంటుంది అలాంటివి.
చూస్తున్నారు కదా. ఓకే, ఇది పళ్ళు అండి.
ఇదిగోండి,
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎక్సలెంట్ ఉంది అసలు.
శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది.
బోర్డర్స్ చూస్తున్నారు కదా.
దీన్ని మీకు వీవింగ్ మూట కూడా చాలా బాగా ఇచ్చాడు. అండ్ దగ్గర దగ్గరగా నీట్గా అండ్ క్లాసీగా వస్తుంది మీకు.
ఓకే, చాలా బాగుంది.
అండ్ దీని బ్లౌజ్ గెటప్ అయితే చాలా బాగా హైలైట్ ఇచ్చాడు. ఇదిగోండి,
Complete weaving neck pattern వచ్చిందండి.
body shape కటింగ్ ఇది, front back హ్యాండ్స్కి.
Okay, front back hands. Okay, ఇంకా వర్క్ కూడా అవసరం లేదండి, అంతా హెవీగా వచ్చింది.
okay, ఫుల్లీగా వస్తుంది అది కూడా, ఎందుకంటే మొత్తం డిజైన్ అంతా వాడే ఇచ్చేసాడు.
అవునవును, ఇక వర్క్ కూడా మనకేమి చేయించాల్సిన పనేం లేదనమాట. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి, జస్ట్ ఓన్లీ మనకు 899 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సారీ.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. మీకు నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
అండ్ మన దగ్గర వచ్చేప్పటికి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, no COD options and no exchange, no return policies.
Cash on delivery అయితే ఉండదు. Okay, వీడియో మీరు పూర్తిగా వింటే మీకు అర్థమవుతుందండి. స్కిప్ చేస్తూ వెళ్ళిపోతే ఏంటంటే మేమేం చెప్తున్నా అనేది మీకు తెలియదు. చిన్న వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు అని చెప్తున్నాము.
ఈ శారీ కలర్ కూడా
బట్ ఇన్ని శారీస్ ఓపెన్ చేసాం, ఎక్కడా కూడా లేదండి. మీకు ఒకటే ఇదే శారీస్లో మీకు 10-15 కావాలన్నా కూడా హోల్సేల్గా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అంటే single single designs, single designs, colour options ఏ ఉండవు, అన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ ఒకటొకటే వస్తాయి.
Single single colour option లేదు. ఓకే, అన్ని డిజైనర్ వేర్ వస్తుంది. ఓకే,
అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, మంచి డిజైన్ కాన్సెప్ట్ ఇది.
ఎంత బాగుందో, లైక్ లహరియా ప్యాటర్న్ టైప్ వచ్చిందండి, క్రాస్గా.
క్రాస్ ప్యాటర్న్ డిజైన్గా చాలా నీట్గా ఉంది ఇది కూడా.
నిజంగా అదంతా కూడా వీవింగ్ అండి. జరీ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, మొత్తం అంతా వీవింగే వస్తుంది. స్మాల్ బోర్డర్ అన్నమాట.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి నెస్టెడ్ కలర్.
ఓకే, ఒక డిజైన్కి ఒక డిజైన్కి అసలు సంబంధమే లేదండి. ఒక్కొక్కటి ఇది బాగుంది అనుకునే లోపు మరొక డిజైన్ హైలైట్ అయిపోతుంది. అండ్ ఇది కూడా కలర్ ఆప్షన్ చాలా బాగుంది, చూడొచ్చు. డిజైన్ కూడా డిఫరెంట్గా.
ఇదిగోండి శారీ కలర్ కూడా చాలా బాగుంది.
ఓకే, ఎక్సలెంట్ ఉంది సారీ అయితే.
అండ్ పల్లో పాటు అయితే యాజ్ యూజువల్ ఫుల్ హెవీ రిచ్గా ఇచ్చారు,
గ్రాండ్ వస్తుంది with plain blouse with hand purpose అయితే బోర్డర్ అనేది Compulsory.
జరీ బార్డర్ ఇస్తారు. Okay, last but not least ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
Okay, and మరొక సూపర్ శారీ.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి
కలర్స్ అయితే మాత్రం మంచి క్లాసీ కలర్స్ అండి. ఒక్క కలర్ కూడా మీకు ఓవర్ లుకింగ్ అయితే అస్సలు అనిపించలేదు ఇప్పటి వరకు చూస్తున్న శారీస్లో. ఆల్మోస్ట్ చాలా వరకు కలనేత షర్ట్స్ ఉన్నాయండి అన్నిట్లో కూడా.
కల్నేత డిజైన్స్. అండ్ మీకు ఎందుకంటే కల్నేత డిజైన్స్ అనేవి పట్టులో హెవీ ఫ్యాబ్రిక్ వచ్చాయి కాబట్టి కలర్ అనేది చేంజెస్ అవుతూ ఉంటుంది కల్నేతలో.
కలనేత. Okay okay.
Normal saris, normal heavy normal fancy పట్టు శారీస్లో ఏంటంటే ఈ కలర్ ఆప్షన్స్ అసలు రావు ఏది కూడా.
అవునవును, ఓన్లీ పట్టులోనే మనకి ఇలాంటి కలర్ ఆప్షన్స్ అనేది డబుల్ కలర్ మిక్సింగ్ అనేది పాసిబుల్ అవుతుందండి.
కలర్ కూడా ఇది కూడా చాలా బాగుంది. శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
చాలా బాగుంది, మంచి క్లాసీ లుక్ అండి.
లాస్ట్ దాకా చూసిన వాళ్ళకి ఇలాంటి మంచి శారీస్ దొరుకుతాయండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
అవునవును, మధ్యలోనే స్కిప్ అయిపోతే మాత్రం ఉండదు. అండ్ బార్డర్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి.
అండ్ పళ్ళు కూడా చాలా హైలైట్.
ఓకే, సూపర్ అండి. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను సూపర్ సారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తారు. జస్ట్ ఓన్లీ మనకు 899 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అండ్
మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.